అండ్ నమస్తే, గణేష్ సారీస్ షాప్ నెంబర్ 130 అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కనే ఉంటుందన్నమాట. సో మనకి ఇయర్ ఎండ్ సేల్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. మన ఇయర్ ఎండ్ సేల్లో వచ్చేసి ఇది ఇయర్ ఎండ్ సేల్ అనాలో లేకపోతే welcome offer కింద ఇవ్వాలో తెలియట్లేదు. సో ఏదో ఒక ఆఫర్ అండి, కాకపోతే ఆఫర్ అయితే కన్ఫర్మ్ మీకు గణేష్ శారీస్ నుంచి అయితే వచ్చేసింది. సో మన అడ్రస్ తెలుసు కదండి, 130 షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి, సిటీ మార్కెట్ గుంటూరు నుంచి. సో మన గణేష్ శారీస్లో ఈరోజు ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ మష్రూమ్ జార్జెట్స్ అంటారు కదా, మష్రూమ్ జార్జెట్స్, హెవీ కడీ బార్డర్స్, కడీ జార్జెట్స్, అట్లా హెవీ డోలాస్ అన్నీ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. సో రీజనబుల్ ప్రైజెస్ అనమాట, ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైస్లో. ఒక్క శారీ అయితే ఇది ఓపెన్ చేస్తాను, ఎంత బాగుందంటే శారీ కూడా చూసుకోండి. మనకి అన్నీ కూడా డిఫరెంట్గా అనమాట. పళ్ళు కూడా చూసుకోండి, హెవీ వచ్చేస్తుంది. కింద వచ్చేసి చిన్న చిన్న బార్డర్స్, ఇట్లా డిఫరెంట్గా బార్డర్స్ ఉన్నాయండి. దీంట్లో మనకి డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి, డిఫరెంట్ పల్లోస్ ఉన్నాయి. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే శారీ ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది అనమాట. ఈ టైప్ అయితే చూసుకోండి, మనకి చాలా డిఫరెంట్గా ఉంది శారీ కూడా. మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్కి బార్డర్ వస్తుంది అనమాట. మనకి ప్లెయిన్ కింద బార్డర్ వచ్చేసింది అనమాట. సో అన్ని శారీస్ కూడా మనకి ఈ టైప్లోనే వస్తాయి అనమాట. మనకి శారీస్ అన్ని ఆల్ ఓవర్ మీకు అయితే చూపించేస్తాను, చూసుకోండి ఒకసారి. ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా, మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో కడీ జార్జెట్స్ అంటారా, మష్రూమ్ జార్జెట్స్ అంటారా, దీని పేరు మీరు రంకట్స్ అనుకుంటారా, మీకు నచ్చిన పేరు అయితే పెట్టుకోండి. మార్కెట్లో అయితే ఫుల్ ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ అయితే మన దగ్గరికి అయితే గణేష్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. చూసుకోండి ఒకసారి, డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. దీంట్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలి, ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది అది మొత్తంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట మనకి. సో డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మనకి. మొత్తం ఆల్ ఓవర్ 1 by 1 అయితే చూపించేస్తాను. అన్నీ కూడా చాలా డిఫరెంట్ అండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా అన్ని కలర్స్ మ్యాచింగ్ కలిగి, అన్ని డిజైన్స్ మ్యాచింగ్ కలిగి, ఈ క్లాత్ అయినా సరే నెంబర్ 1గా ఉంది. మనకేంటంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి మాత్రమేనండి. ఇది ఏంటంటే విడిగా వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు. విడిగా వాళ్ళకి కూడా 1-2 ఇస్తాం, కాకపోతే రేట్ అయితే వేరియేషన్ ఉంటుంది అనమాట. హోల్సేల్ రేట్ అయితే ఇవ్వను, దయచేసి అర్థం చేసుకోండి అది. ఎందుకంటే మీకు అదే రేట్ ఇచ్చి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అదే రేట్ ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో రేట్ ఓపెన్ చేయకపోతేనేమో వీళ్ళకి కొనరు, రేట్ ఓపెన్ చేస్తేనేమో మీకు సెట్ అవ్వదు. అట్లా చాలా ఇబ్బంది అయిపోతుంది గణేష్ శారీస్లో. సో ఇవి అయితే చూశారు కదా, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇలా ఇవ్వనండి, మీకు సేల్ చేసుకునే వాళ్ళకి ప్రత్యేకంగా ఇట్లా ప్యాకింగ్లో వచ్చేస్తాయి మనకి ప్రతిదీ కూడా. ఇట్లా మనకి ప్రతిదీ కూడా ప్యాకింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. హెవీ కవర్ వచ్చేసేసి ఇట్లా చూశారు కదా, ఈ శారీకి ఈ శారీకి ఎంత డిఫరెన్స్ ఉందో. కవర్ పెడితే ఏదైనా లుక్ బాగుంటుంది అనమాట. మీకు విత్ కవర్తో అయితే ఇచ్చేస్తాను. సో చెప్పాను కదా చాలా తక్కువ ప్రైస్ అని. మార్కెట్లో మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. ఎస్ఎస్టీలు మీకు ఏంటంటే సిఎల్ ఎస్ఎస్టీలు దొరుకుతాయి ఆ రేట్లో, నేను చెప్పే రేట్లో. సో మీకు ఫ్రెష్ ఇచ్చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఓన్లీ 1299.
ఓన్లీ 1299లోనే full offer price, bumper prices అనమాట ఒక లెక్క చెప్పాలంటే. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. దీంట్లో మనకి ఇట్లా క్రీమీ చార్ట్సే కానీ, ఇట్లా డార్క్ చార్ట్సే కానీ, ఇట్లా ఎన్ని చార్ట్స్ కావాలంటే అన్ని చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఫుల్ స్టాక్ అయితే రెడీగా మన దగ్గరికి అయితే వచ్చేసింది. ఓన్లీ 1299 రూపాయలు అండి, చాలా తక్కువ ప్రైస్. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. చూశారు కదా డిజైన్స్ ఎంత బాగున్నాయో, అన్నీ కూడా సూపర్ డిజైన్స్, ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. డిజైన్స్ కూడా మనకి ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ అయితే ఫుల్. ఇప్పుడు మనకి పండగకి ఏంటంటే సంక్రాంతికి ఇలాంటి ఐటమే కావాలి. జనరల్ ఐటమ్స్ అందరూ వాడి వాడి అందరూ పట్టు చీరలు కూడా ఎవరు వాడట్లేదండి. ఇప్పుడు ఇట్లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్లే మార్కెట్లో అందరూ కూడా అడుగుతున్నారు. సో ఆ ఐటమ్స్ మీకోసం చాలా తక్కువ బడ్జెట్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. ఇది మిస్ చేసుకున్నారా మీ ఇష్టం, ఇక మనం చేసేది ఏం లేదన్నమాట. ఎంత తక్కువ ప్రైస్కి ఈ ఐటమ్ మనం మష్రూమ్ జార్జెట్స్ కానీ రంకట్స్ కానీ ఎవరో పెట్టరండి, కాకపోతే మనం పెట్టేశాము. సో ఇది వాడుకుంటారా వాడుకోరా అనేది మీ ఇష్టం అనమాట. ఇట్లా అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. మీకు వీడియో కాల్ చేస్తే మీకు పల్లో ఏంటి, బ్లౌజ్ ఏంటి, డిజైన్ ఏంటి, ఈ ఐటమ్ గురించి ఏంటంటే చాలా మందికి తెలియదు. తెలిసిన వాళ్ళకి మాత్రం ఈ ప్రైస్ ఏంటే మాత్రం షాకింగ్, ఏంటి ఈ అన్న ఎంత తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు అని. సో మీకోసం ఓన్లీ మన పొంగల్కి ఇవ్వాలి కాబట్టి, ఆఫర్ ఇవ్వాలి కాబట్టి సంక్రాంతి శారీస్ ఒక లెక్క చెప్పాలంటే ఇవి ఆఫర్లో ఉన్న సంక్రాంతి శారీస్ టైప్ అనమాట. సో ఓన్లీ 1299లోనే ఇచ్చేస్తున్నానంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఐటమ్స్ మొత్తం ఒక్కసారి వచ్చేసినాయి. సో దీంట్లో మనకి రా మ్యాంగో శారీస్ కూడా వచ్చేసినాయి అనమాట. రా మ్యాంగో శారీస్ కూడా మీకు ఒక్కసారి ఓపెన్ చేసి అన్బాక్సింగ్ చేసి ఒక శారీ మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. సో రా మ్యాంగోస్ అని చెప్పాను కదా, ఫుల్ రా మ్యాంగోస్ అయితే మనకి ప్యూర్ క్వాలిటీలో అయితే వచ్చేసినాయి అనమాట. ఈ డిజైన్ కూడా మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. రా మ్యాంగోస్ కూడా వచ్చినాయి, అయిపోతున్నాయి, వచ్చినాయి, అయిపోతున్నాయి, వచ్చినాయి, అయిపోతున్నాయి ఉన్నాయి అనమాట. స్టాక్ కూడా మనకి ప్యూర్లో వస్తుంది అనమాట. క్వాలిటీస్ కూడా మనం ప్యూర్లు కూడా అలవాటు చేయడం అమ్మటం మొదలు పెట్టేసాము. సో ఇది వచ్చేసి మనకి పల్లో పార్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ పార్ట్లో వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ డిజైన్లో కూడా మనకి ఇదిగోండి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్లో మనకి బోర్డర్ కాన్సెప్ట్లో వచ్చేసింది అనమాట. సో చాలా డిఫరెంట్గా ఉన్నాయండి దీంట్లో డిజైన్స్ కూడా అన్ని పేస్టల్ కాంబినేషన్లో అయితే చాలా బాగున్నాయి డిఫరెంట్గా. ఇది ఓన్లీ మనకి చాలా తక్కువ ప్రైజ్లు ఉన్నాయి, హోల్సేల్ ప్రైజ్లోనే, ఓన్లీ హోల్సేల్ ప్రైజ్ అండి. హోల్సేల్లో కూడా చాలా తక్కువ ప్రైజ్లో అయితే ఇచ్చేస్తున్నానండి. మన అడ్రస్ అండి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 130, గణేష్ శారీస్, వాసవి మార్కెట్ పక్కనే ఉండదు అనమాట. సో మాక్సిమం ఏంటంటే షాపు రండి, షాపుకి వచ్చి కొనుక్కోండి, ఎందుకంటే చాలా రకాలు ఉంటాయి కాబట్టి మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి. లేని వాళ్ళు మాత్రం యాజ్ టీజ్గా వీడియో కాల్ అయితే చూసేసుకోండి, ఎందుకంటే డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్. చూసుకొని కొనుక్కుంటే రూపాయి లాభం వచ్చింది. ఇట్లా మనకు నచ్చిన ఫ్యాబ్రిక్ని పట్టుకొని మనకి ఏది బాగుందో ఏది బాగాలేదా అని నచ్చి కొనుక్కోవచ్చు అనమాట. షాపుకు రావడం వల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయి. సో రాకపోయినా కానీ మాకు దూరం అన్నారా పంపిస్తాను. మీకు క్వాలిటీ విధంగా అయితే ఏ ఇబ్బంది ఉండదు. మనకి ఏ క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో ఆ క్వాలిటీ ఎగ్జాక్ట్గా అదే మీకు చూపిస్తాం, కానీ వేరేదైతే చెప్పం. సో కుదిరిన వాళ్ళు రండి, కుదరని వాళ్ళు వీడియో కాల్ చేయండి. మీకు మంచి మంచి డిజైన్స్ అయితే వీడియో కాల్లో చూపిస్తాను. రా మ్యాంగోస్లో అయితే డిజైన్స్ వస్తున్నాయి అయిపోతున్నాయి, వస్తున్నాయి అయిపోతున్నాయి కాబట్టి చాలా తక్కువ స్టాక్ ఉందండి.
ఇంకో 15 చీరలు ఉంటాయి, ఒక 15 చీరలు 30 చీరలు ఎక్కువ అయితే స్టాక్ లేదనమాట. రా మ్యాంగోస్ ఎప్పుడంటే రీస్టాక్ అవుతా ఉన్నాయి కాబట్టి సో ఈ రోజు మీకు ఇచ్చేస్తున్నాను raw mango saris only 1399 rupees only, 1399 రూపాయలు. మార్కెట్లో 3000 4000 ఉన్న రా మ్యాంగో శారీస్ మీకోసం ఓన్లీ 1399, ఓన్లీ 1400కే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ హోల్సేల్ మాత్రమే అండి, రీటైల్ అయితే కాదు. రీటైల్గా అయితే రేట్ అయితే మారిపోద్ది. మీకు నచ్చితే తీసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి. రీటైల్ రేట్ అయితే హోల్సేల్ రేట్ మీద అయితే మార్పు అయితే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఉంటుంది, సేల్ చేసుకునే వాళ్ళకి మంచి రేట్ ఇవ్వాలి కాబట్టి మనకి. సో ఓన్లీ 1399 హోల్సేలర్స్కి మాత్రమేనండి. చూశారు కదా డిజైనర్ కలెక్షన్ ఎలా ఎంత బాగుందో. ఇట్లా డిఫరెంట్గా వింటేజ్ కలెక్షన్ కూడా ఉంది, వింటేజ్ కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. సో చెప్పాను కదండి, ఈ వీడియోలో మొత్తం అంతా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో అందులో భాగంగానే మనకి వింటేజ్ కలెక్షన్ అనమాట. చాలా మంది వింటేజ్ కలెక్షన్ వింటేజ్ కలెక్షన్ అని అన్ని అమ్ముతున్నారు అనమాట. సో అదే వింటేజ్ కలెక్షన్ మన దగ్గర కూడా వచ్చేసింది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్ లో వచ్చింది ఐటమ్ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. బాక్స్ కూడా మందంగా ఉంది, డిజైన్ కూడా చూసుకుని ఎంత బాగుందో డిజైన్ కూడా మనకి ప్యూర్ క్వాలిటీలో వస్తుంది అనమాట. మనకి ఇట్లా జరీ వీవింగ్ కూడా మనకి డీటెయిలింగ్ కూడా చాలా క్లియర్ గా ఉంటుంది అనమాట. ఎంత సన్న వర్క్ కూడా అంత సన్న డిజైన్ కూడా క్రిస్టల్ క్లియర్ గా ఉంటుంది అనమాట. అంతే వింటేజ్ శారీస్ అంటే అదే అనమాట దాంట్లో ప్రత్యేకత కూడా. చాలా చిన్న డిజైన్ కూడా మనకి ఏంటంటే క్రిస్టల్ క్లియర్ గా చూపిస్తేస్తారనమాట. సో వింటేజ్ కలెక్షన్ లో చూశారు కదా, మనకి ఆల్ ఓవర్ ఏంటంటే ఎక్కువ మనకి వింటేజ్ కలెక్షన్ అంటే <coughs> పాతకాలంలో వాడిన శారీస్ లో కూడా డిఫరెంట్ గా డిజైన్స్ అనమాట. సో అలాగా లాస్ట్ టైం ఏంటంటే మనకి ఆ డేస్ లో ఏంటంటే ఇట్లా బుటీస్ డిజైన్లు ఎక్కువ వాడేవాళ్ళు కాన్సెప్ట్ మొత్తం టోటల్ ఈ బుటీ design concept different vintage collection అనమాట. సో దాంట్లోనే మనకి డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ తో డిఫరెంట్ డిజైన్స్ తో మనకి డిఫరెంట్ బార్డర్స్ కాన్సెప్ట్ తో ఇట్లా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేసి డిజైన్ డబ్బాల డిజైన్ లో వచ్చేసి మనకంతా ఏంటంటే ప్యూర్ క్వాలిటీస్ లో అనమాట. ఒక 40,000 50,000 ఆ శారీస్ ఆ రేంజ్ లో ఐటమ్స్ మొత్తం కాపీడ్ అనమాట. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ లో కాపీడ్ అనమాట. ఇట్లా మొత్తం మగ్గం దగ్గర నుంచి వచ్చినాయి ఆ టైప్ లోనే వస్తాయి. ఇదిగోండి మనకి ఇట్లా బోర్డర్స్ కూడా ప్రతి బోర్డర్ కూడా మనకి కలెక్షన్ కూడా చూసుకోండి ఒకసారి. డిఫరెంట్ గా మనకి బుటీ కాన్సెప్టే కానీ దీని బోర్డర్ కాన్సెప్టే కానీ టోటల్ గా వింటేజ్ కలెక్షన్ అనమాట. సో ఈ డిజైన్స్ కూడా చూసారు కదా, మనకి నార్మల్ గా ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు రావన్నమాట. ఈ ప్యాటర్న్స్ మొత్తం అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి కాబట్టి మనకి వింటేజ్ కలెక్షన్ అయింది, ఈ కాస్ట్ లో అయింది అనమాట. చూసారు కదా మనకి కలంకారీ ఏనుగుల డిజైన్ లో వచ్చేసింది బార్డర్ కూడా. ఈ బుటీ కాన్సెప్ట్ కూడా ఇట్లా డిఫరెంట్ గా ఇదిగోండి. ఇవన్నీ ఓపెన్ చేయడానికి ఏంటంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ కూడా అన్ని క్లాసిక్ కలర్స్ అనమాట. మీకు చూస్తే దీంట్లో మీకు కల్నేత షేడ్ వస్తుంది అనమాట. ప్యూర్ క్వాలిటీస్ కాబట్టి మీకు కల్నేతలో తయారు చేశాడు. డిజైన్స్ కూడా చూసుకోండి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. బోర్డర్ కాన్సెప్ట్లు కూడా ఓన్లీ వింటేజ్ కలెక్షన్ చాలా తక్కువ పీసులు అవైలబిలిటీలో ఉన్నాయి. నా దగ్గర ఎక్కువ పీసులు కూడా లేవు. ఓన్లీ 32 చీరలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ రావు, మళ్ళీ రావాలి కదా, డిఫరెంట్ గా తయారై రావాలి, మగ్గం దగ్గర తయారై రావాలి కాబట్టి సో మనకి ఎక్కువ డిజైన్స్ అయితే రావు. ఎప్పుడో నెలకో 2 నెలలకో ఒక 30 చీరలు వస్తాయి అన్నమాట. సో చూశారు కదా ఎంత బాగుందో. సో ఇది కూడా మనకు ఆఫర్లో ఇచ్చేస్తానండి. వింటేజ్ పట్టు ఓన్లీ 1399 మాత్రమే.
ఓన్లీ 1399 అనమాట. ఎక్కడ ఛాలెంజింగ్ ప్రైస్ మీకు 3000 4000 అన్న రేటు ఐటమ్ మనకి ఓన్లీ 1399లోనే మన గణేష్ శారీస్లో వింటేజ్ పట్టు అయితే ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ సంక్రాంతి స్పెషల్ కాబట్టి ఇది. ఓన్లీ ముందు సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి కంటే ఏంటి, సంక్రాంతి రోజు కొనుక్కోం కదా, ముందే కొనుక్కుంటాం కదా, బ్లౌజ్ కాన్సెప్ట్ మొత్తం స్టిచ్చింగ్ చేయించుకుంటాం కదా, అందుకనే మీకు 15 డేస్ ముందే పెట్టేస్తున్నాను. వింటేజ్ పట్టు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మన గణేష్ శారీస్లో వచ్చేసింది. రంకట్సే కానీ మనకి రామాంగోసే కానీ అన్ని కాన్సెప్ట్లు కూడా టోటల్గా డిఫరెంట్, మార్కెట్తో సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు, మంచి క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్, మంచి రేట్లో ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు 1299లో రంకట్స్ చిన్న జార్జెట్స్ ఇచ్చేస్తున్నాను. 1399లో మనకు రా మ్యాంగోస్ ఇచ్చేస్తున్నాను. వింటేజ్ కలెక్షన్ కూడా ఓన్లీ 1399లో ఇచ్చేస్తున్నానండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి. కుదరని వాళ్ళు వీడియో కాల్ చేయండి. అందరి అన్ని ఐటమ్స్ తీసేసుకోండి. మనకి ఫ్యాన్సీ దగ్గర నుంచి పట్టు దగ్గర నుంచి అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర ఫుల్గా అవైలబిలిటీలో ఉంది. సంక్రాంతి స్టాక్ కూడా వచ్చేసిందండి. రావాలనుకునే వాళ్ళు కాల్ చేయాల్సిన అవసరం లేదు. సీజన్ టైం కాబట్టి వచ్చేసేయచ్చు అనమాట. అన్ని డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.